Welcome to APTODAY NEWS. ప్రచురణార్థం ప్రసారార్థం భారత విద్యార్థి ఫెడరేషన్ gajapathinagaram మండల కమిటీ విషయం: డ్రగ్స్ ను నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడుకుందాం. గజపతినగరంలో ఎస్ఎఫ్ఐ మండల కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థుల ఫ్లాష్ మాబ్ డ్రగ్స్ ని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడుకుందాం. ఈ నెల 28, 29, 30 తేదీలలో జరగబోయే భగత్ సింగ్ స్టూడెంట్ ఫెస్ట్ ని జయప్రదం చేయండి. ఎస్ఎఫ్ఐ మత్తు పదార్థాలని నిర్మూలించాలి అనే అంశంపై అవగాహన కోసం భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ gajapathinagaram మండల కమిటీ ఆధ్వర్యంలో నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద ఫ్లాష్ మాబ్స్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలు కళాశాలల నుండి వచ్చిన విద్యార్థి బృందాలు పలు సినిమా పాటలకు నృత్యాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యుడు ఎస్ సోమేష్ మాట్లాడుతూ జిల్లాలో రోజురోజుకి పెరిగిపోతున్న డ్రగ్స్ మత్తు పదార్థాలను నిర్మూలించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తుందని, దానిలో భాగంగా ఈ నెల 28, 29, 30 తేదీలలో విజయనగరంలో గల గురజాడ కళాక్షేత్రంలో పెద్ద ఎత్తున భగత్ సింగ్ స్టూడెంట్ ఫెస్ట్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. వీటి ప్రచార నిమిత్తం జిల్లా కమిటీ పిలుపులో భాగంగా అన్ని మండల కేంద్రాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగానే నేడు గజపతి నగరంలో ప్రదర్శించిన ఫ్లాష్ మాబ్కు స్పందన బాగా వచ్చిందని తెలిపారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. ఇదే సందర్భంలో స్త్రీలపై జరుగుతున్న దాడులను వారు ఖండించారు. ఒక యువతి తాను ఎక్కడికి వెళ్లినా, ఏ బట్టలు ధరించినా తాను కాదు అంటే కాదు అని, అవును అంటే అవును అనే విషయాన్ని అందరూ గ్రహించాలని కోరారు. తల్లిదండ్రులు తమ కూతుర్లకు ఎలాగైతే జాగ్రత్తలు చెప్తారో అదే విధంగా తమ కుమారులకు కూడా సాటి స్త్రీలపై, బాలికలపై ఎలా మెలగాలో నేర్పించాలని, అప్పుడే మార్పు వస్తుందని తెలిపారు. ఈ రెండు అంశాలపై ఎస్ఎఫ్ఏ నిర్వహిస్తున్న భగత్ సింగ్ స్టూడెంట్స్ ఫెస్ట్ ని మండలంలో గల విద్యార్థులు, ప్రజలు, మేధావులు జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ శిరీష మరియు జిల్లా కమిటీ సభ్యులు ఈశ్వరరావు మరియు మండల నాయకులు కె జయ, లక్ష్మి, స్వాతి, గౌరీ, కృష్ణ, వినోద్, వెంకటరమణ, రోషన్, అంజలి, కుమారి, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సోమేశు, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యుడును. ఈరోజు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఫెస్ట్ అనేది 28, 29, 30 తేదీల్లో విజయనగరం జిల్లా గురజాడ కళాభారతిలో కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ స్టూడెంట్ ఫెస్ట్ ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు దేశవ్యాప్తంగా యువత అనేది డ్రగ్స్కి, గంజాయికి బానిస అయిపోతూ ఉన్నారు. ఈ బానిస అయిపోయిన తర్వాత మత్తులో మహిళలపై అనేక రకాలుగా లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి యువతకి డ్రగ్స్ గంజాయిలో మత్తు లేదు. అనేక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డ్యాన్స్, సింగింగ్, అలాగే గేమ్స్, ఇటువంటి దాంట్లో సంతోషం ఉంది, ఈ డ్రగ్స్ లో లేదు అని చెప్పడానికి యువతలో ఉండే టాలెంట్ ని బయటికి తీసుకురావడం కోసం ఫెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ నెల రోజుల కాలం పాటు అనేక ప్రాంతాల్లో ఈ యొక్క ఫ్లాష్ మాబ్లు, స్ట్రీట్ ప్లేలు కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే gajapathinagaram నియోజకవర్గంలో కూడా కండక్ట్ చేయడం జరిగింది. యువతలో టాలెంట్ ను బయటికి తీసుకురావడానికి ఎస్ఎఫ్ఐ ముందుంటూ ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే.